Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు మీకు నేను దోసకాయ మటన్ కర్రీ చేసి చూపించబోతున్నా. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఉప్పు, 2 స్పూన్స్ ధనియాల పొడి, 3 ఇలాచి, 3 లవంగా, 1 ఇంచు చెక్క, కొంచెం కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 ఉల్లిగడ్డలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. 2 టమాటాలు ఇలా సన్నగా తరగాలి. 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర, పావు కిలో దోసకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కిలో మటన్ ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో మటన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, గుప్పెడు కొత్తిమీర, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొంచెం ఆయిల్ వేసి బాగా కలపాలి. ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ పోయాలి. కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ను పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇలాచీ చెక్క వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని బాగా వేపాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేపాలి. ఆనియన్స్ ఇలా వేగాక పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయాక పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి ఒక నిమిషం అటు ఇటు వేపి ఇప్పుడు దోసకాయలు వేయాలి. వేసి బాగా కలిపి దోసకాయలను ఒక చిన్న గ్లాస్ మీద నీళ్లు పోసి మగ్గించాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో దోసకాయలు మగ్గించాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా ఉడికించుకున్న మటన్ ఫ్లేమ్ పోయిందో లేదో చెక్ చేసుకొని ఈ వాటర్తో సహా ఇందులో పోసేయాలి.
మనకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ సిమ్లో మగ్గించాలి. 20 మినిట్స్ తర్వాత కొబ్బరి వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గించాలి. 5 మినిట్స్ తర్వాత ఫైనల్లీ కొత్తిమీర చల్లుకొని ఒక్కసారి కలుపుకుంటే దోసకాయ మటన్ రెడీ. అండి వాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching.